ఏలూరు జిల్లా నూచివేడు నియోజకవర్గం జనసేన పన్నెండు ఆవిర్భావ సమాచలో పిఠాపురం వాల్పోస్టర్ని ఏలూరు పార్లమెంటు సమన్వయకర్త ఆర్టీసీ జోనల్ చైర్మన్ ఏలూరు నియోజకవర్గం ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు మరియు నోజువేడి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బర్మ ఫణిబాబు చేతుల మీదుగా వాల్పోస్టర్ని ఆవిష్కరించడం జరిగింది ఈ కార్యక్రమంలో నోచివేడు నియోజకవర్గం జనసేన నాయకులు తోట వెంకట్రావు బొబ్బులి శ్రీకాంత్ గారు షేక్ ఇమ్రాన్ గారు బజారు దుర్గా ప్రసాద్ వీరస్వామి సూర్యశెట్టి శివ దత్తు వీర మహిళలు నిట్లా ఉమామహేశ్వరి గారు జక్కుల లక్ష్మి పాల్గొనడం నియోజకవర్గ సమన్వయకర్త వెండప్ప నాయుడు గారికి అదేవిధంగా ఈరోజు రూజ్ నియోజకవర్గం మన మార్చి పద్నాలుగు జరగబోయే పన్నెండవ అవిభావ సభకి ఈరోజు మరి పోస్టర్ వాల్ పోస్టర్ రిలీజ్ చేయడం వలన ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం జరిగినది అందుకు ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ నాయకులకు వేరే మహిళలకు కార్యకర్తలందరికీ పేరు పెరిన నమస్కారాలు తెలియజేస్తూ ముఖ్యంగా మరి మన పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ప్రతి సంవత్సరం ఒక పండుగ వాతావరణ కార్యకర్తలకి నాయకులకి అందరికీ ఒక పండగ వాతావరణంగా మనకి అందరూ కలిసే విధంగా ఒక ఆవిర్భావ సభ మరి ఏర్పరచడం జరుగుతుంది అలాగే ప్రతి ఏటా మరి ఈ ఆవిర్భావ సభ ఒక పండగ వాతావరణంలో నెలకొనడం మన అందరికీ చాలా సుభ సంతోషం ఎందుకంటే ఈరోజు మనం కూటమి ప్రభుత్వంలో వచ్చాక మొద మొట్టమొదటి జరిగే మరి మొదట ఆవిర్భావ సభ ఈ సభని మరి కార్యకర్తలు నాయకులందరూ మరి విలేజ్ల్లో మరి తిరిగి మరి కార్యకర్తలందరినీ సమయపరిచి మరి రేపు జరగబోయే పద్నాలుగవ ఆవిర్భావ సభకి మరి భారీగా తరలి రావాలని మరి అక్కడ అది చూసి మరి యావత్ రాష్ట్రము దేశం కూడా ఒక నివిడిపోయే వాతావరణం వచ్చే విధంగా ఉండాలని మరి ఈ సభ దేవుని దయ వల్ల మరి మన పవన్ కళ్యాణ్కి మంచి ఆరోగ్యం ఇస్తూ మరి ఈ సభ విజయవంతం చేయాలని ప్రతి కార్యకర్త మనస్ఫూర్తిగా కోరుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తుంది నోజువేడి నియోజకవర్గం సమన్వయకర్త వర్మ పనిబాబు గారి ఆధ్వర్యంలో నోజువేడి జనసేన పార్టీ నాయకులు వీర మహిళలు సైనికులంతా కూడా ఇక్కడ అవకాశం జరిగింది ఈరోజు ఈ యొక్క పోస్టర్ రిలీజ్ ఏదైతే మార్చి పద్నాలుగు జరిగేటువంటి జనసేన పార్టీ ఆవిర్భావ సభను విజయవంతం చేయాలని చెప్పేసి ఈ యొక్క కూడా మరి నియోజకవర్గంలో నిజ నియోజకవర్గం అంతా కూడా పోస్టర్లు అందించి అదేవిధంగా కార్యకర్తలు నాయకులు జన సైనికులు వేరే అందరూ కూడా ఈ యొక్క సభకి తరలి వచ్చి విజయవంతం చేయాలని ఎందుకంటే దేశం అంతా కూడా ఈ యొక్క జనసేన పార్టీ ఆవిర్భావ సభ ఏ విధంగా ఉంటుంది పవన్ కళ్యాణ్ గారి యొక్క సందేశం ఏ రకంగా ఉంటుంది రాబోయేటువంటి కాలానికి ఏ రకమైనటువంటి కార్యాచరణని ప్రకటిస్తారు ఈ యొక్క గడిచిన ఎనిమిది తొమ్మిది నెలలు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్రానికి జరిగినటువంటి మేలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొస్తున్నటువంటి నిధులు అన్ని విషయాల్లో కూడా అక్కడ ప్రస్తావనకు వస్తుంది దానికి భారీ స్థాయిలో ఏలూరు పార్లమెంట్ పార్లమెంట్ నుంచి భారీ స్థాయిలో మరి జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజలు కూడా మరి స్వచ్ఛందంగా అందరూ కూడా వస్తూ ఉన్నారు ఏర్ కూడాను ఈ యొక్క కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయాలని ఈ రాష్ట్రం అన్ని విధాలుగా కూడా ముందంజలో ఉంచడానికి పవన్ కళ్యాణ్ గారు మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నింటిని కూడా ఆంధ్రప్రదేశ్ ఐదున్నర కోట్ల మంది ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నారు భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు చేయడానికి వారికి మంచి ఆలోచన శక్తిని ధైర్యాన్ని జ్ఞానాన్ని ఇవ్వడానికి ఆ పరమేశ్వర్ వారికి అందించాలి అదేవిధంగా ఈ యొక్క సభ దేశం అదేవిధంగా మీడియా ద్వారా సోషల్ మీడియా ద్వారా ప్రపంచం అంతా కూడా తొలగించేటువంటి అవకాశం ఉంది దీని ద్వారా రేపు రాబోయే రోజుల్లో బలమైనటువంటి ఒక శక్తిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి దిశగా జనసేన పార్టీ అడుగులు వేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క సభను విజయవంతం చేయవలసిందిగా అందరికీ కూడా కోరుతూ ఉన్నాం మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పనిబాబు గారు మరి రోజువేడి నియోజకవర్గంలో మరి జనసేన పార్టీ బలోపేతానికి వారు అన్ని విధాలుగా కూడా కృషి చేస్తున్నారు వారి వారి అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నారు